నమస్తే, welcome to Drishyam. బంగారం విలువైనది, తప్పక ధరింపదగింది, కొందరి దృష్టిలో పవిత్రమైనది. కానీ స్వర్ణం కలికి నిలయం అని భాగవత ప్రవచనం. అంటే బంగారం పాపాల పుట్ట అన్నమాట. సోదరులైన రావణుడు కుబేరుడు మధ్య సంభవించిన యుద్ధం ఊహించని గోల్డ్ కథను మన ముందుకు తీసుకువచ్చేలా చేసింది. ఇంకా అనేక ఆసక్తికర చరిత్రలతో ముడిపడిన Chhattisgarhలోని బంగారు కొండే ఇవాల్టి Drishyam. ప్రతి మనిషి జీవితాన్ని అందంగా మలుచుకోవాలనుకుంటాడు. వేసే ప్రతి అడుగు పూలబాట కావాలనుకుంటాడు. తరతరాలుగా Chhattisgarh ఆదివాసీలు బంగారం వెలికి తీయడాన్ని వృత్తిగా మలుచుకున్నారు. ఎన్నో ఏళ్లుగా కొండ ప్రాంతం నుండి పారుతున్న నదిలో మట్టిని జల్లెడ పడుతూ బంగారు రేణువులను వెలికితీస్తున్నారు. ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదా? మరి ఆ కొండ నిజంగా బంగారు గనేనా? చూద్దాం.
ఇది Chhattisgarh అడవి, ఇనుప ఖనిజాలతో నిండిన భూమి. ఖనిజాలకు నిలయమైన ఈ అడవిలో బంగారాన్ని వెతకాల్సి ఉంటుంది.
ये सोना कहाँ से आता है फिर?
वहीं से गुफा से आता होगा।
गुफा से?
हाँ, गुफा से आता होगा।
అంటే అది బంగారు గని కాదు, ఒక పౌరాణిక వాదనకు సంబంధించింది. ఈ అటవీ ప్రాంతంలో కుబేర నగర అవశేషాలున్నాయంటారు. అంతేకాదు, బంగారు నిక్షేపాలున్నాయని చెబుతారు. దీనికి సాక్ష్యం కొండల మధ్య నుంచి జాలువారుతున్న ప్రవాహంలో బంగారం ఆనవాళ్లు కనిపించడమే.
वहाँ सोने का एक खंबा हुआ करता था और वो आज भी है।
वो आज भी है क्या?
तो उसी जगह पे कहीं ना कहीं है उस पहाड़ी पे, क्योंकि वो आज तक किसी को मिला नहीं।
देखिए, अब मैं गुफा के एक ऐसे हिस्से पर पहुंच चुका हूं जहां से सीधे नीचे मुझे जाना है।
ఆశ్చర్యకరమైన ఈ కథలో అనేక రకాల ప్రచారాలున్నాయి. బంగారం ఉన్న నది, నదిలో కలిసే ఓ ప్రవాహం, కొండ గుహల్లో ఉద్భవించిన నదిపాయ, కొలనుతో ముడిపడిన త్రేతాయుగం నాటి రహస్యం.
कभी कुछ दिखा अंदर खंबा होने की बात बोलते हैं?
नहीं, उसको कोई नहीं देखे हैं, पानी के अंदर ही है। वो दो देखते हैं तो दूरबीन में देखते हैं।
రహస్యాన్ని ఛేదించేందుకు సరస్సులోకి దూకాం. బంగారం నిజాన్ని తెలుసుకునే అవకాశం ఉండేది అకస్మాత్తుగా అప్పుడే.
तो वहाँ पे जाने के बाद कोई इंसान वापस नहीं आता, जिसके कारण वहाँ पे कहा जाता है कि वहाँ पे खतरा है।
కథ చాలా క్లిష్టమైంది, పెద్దది. మేము Chhattisgarhలోని కాంకేర్ దగ్గరలో ఉన్న భానుప్రతాప్పూర్లో ఉన్నాం. దండకారణ్యంలో ఓ గ్రామం కోసం వెతుకుతున్నాం. ఆ గ్రామస్తులే నదిలో నుంచి బంగారాన్ని వెలికితీసే పని చేస్తుంటారు. వారి పూర్వీకుల నుంచి ఇదే పని చేసేవారు. కాసేపటికి మేము ఆ గ్రామానికి చేరుకున్నాం. వీరిని సోంఝురియా గ్రామస్తులని పిలుస్తుంటారు. సమీపంలో ప్రవహించే ఖండి నది నుంచి ఇక్కడి వాళ్లు బంగారాన్ని వెలికితీస్తుంటారు. నమ్మలేకపోయాం. మేం కూడా చూడాలనుకున్నాం. ఇది గ్రామానికి సంబంధించి గౌరవం, ప్రతిష్ట లాంటి విషయం. కొంతమంది తమ పరికరాలను తీసుకుని నది వైపు పయనమయ్యారు. ఖండి నది ఒడ్డుకు చేరుకున్నాం. గ్రామస్తులు తమ పనుల్లో నిమగ్నమయ్యారు. ఒక వ్యక్తి మట్టిని సేకరించి తీసుకొస్తే మరో వ్యక్తి మట్టి చెక్కపై దాన్ని పోసి నది నీటితో జల్లెడ పడుతున్నాడు. నదిలో బంగారు రేణువులు ఉంటాయన్నారు. నీటితో శుభ్రం చేశాక ఆ రేణువులు చివర్లలో తేలుతాయన్నారు. బంగారం ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అని అడగలేదు. నిశ్శబ్దంగా చూస్తుండిపోయాం. తట్టలో మట్టి పోసుకొని దాన్ని నది నీటితో జల్లెడ పడతారు. మట్టంతా పోయేంత వరకు జాగ్రత్తగా గమనిస్తారు. బంగారు రేణువులు ఉన్నాయా అని చూస్తారు. కానీ ఎలాంటి ఫలితం కనిపించలేదు. ఇలా చాలాసేపు సమయం గడిచిపోయింది.
इसमें सोना कहाँ से आता है?
मंदिर से तो उतना मालूम नहीं, मगर मंदिर है ऊपर में, वहाँ से पानी बहता है तो आता होगा।
हाँ, तो ये कितने साल से आप लोग कर रहे हैं?
दादी पीढ़ी से।
दादा मतलब 100 साल से ऊपर हो गए।
हाँ, ऊपर है बहन, 100 साल से ऊपर है।
और हर रोज सोना मिलता है?
हाँ, हर रोज थोड़ा थोड़ा।
थोड़ा थोड़ा मिलता है, कभी ज्यादा भी मिल जाता है क्या?
हाँ। हाँ, कभी कभी मिल जाता है।
నది ప్రవాహంలో బంగారం ఉంది, అది దొరుకుతుంది. నిన్న దొరికింది, ఇవాళ కూడా దొరుకుతుంది. సోంఝురియా గ్రామస్తుల నమ్మకం ఇది. దాని ప్రభావం తొందరగానే కనిపించింది. ఇసుక రేణువుల పరిణామంలో కొన్ని బంగారపు రేణువులు ఉన్నాయి, మెరిసిపోతున్నాయి. ఇదే బంగారం అని చెప్పారు గ్రామస్తులు.
ये सोना ही है पक्का?
जी जी,
कैसे पता है आप लोगों को?
सोनार के पास भी ले जाना, चेक करवाना।
మేము అక్కడే నిలబడి ఆలోచిస్తూ ఉండిపోయాం. గ్రామస్తులు మళ్లీ తమ పనుల్లో నిమగ్నమయ్యారు. వారు నది నుంచి మరింత బంగారాన్ని వెలికి తీయాల్సి ఉంది. తట్టలో మెరుస్తుంది బంగారమైతే అది ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోవాలి.
ये सोना कहाँ से आता है फिर?
वहीं से गुफा से आता होगा।
गुफा से?
हाँ, गुफा से आता होगा। बड़े वाला मछली है वहाँ कुंड के अंदर में।
क्या?
वो सोना का खंबा है, वो उसको घिसता है, मतलब रगड़ता है शरीर से, तो वो सोना थोड़ा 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 वो
शरीर से झड़ता है उससे।
झड़ता है और उससे पानी में बहकर इधर आता है नाला में।
अच्छा,
ఇది నిజంగా విస్తుపోయే కథనే. ఆదివాసీల కథనం ప్రకారం అడవిలో ఒక కొండుంది. కొండ కింది భాగంలో సరస్సుంది. అందులో బంగారపు స్తంభం, ఒక పెద్ద చేప ఉంది. చేప దాన్ని తాకిన సమయంలో బంగారపు రేణువులు కొద్ది కొద్దిగా ఊడుతుంటాయి. అవి నీటి ప్రవాహంతో నదిలో కలుస్తుంటాయి. సోంఝురియా గ్రామస్తుల దృష్టిలో అది ఒక ఆలయం. సోంఝురియా అమ్మవారి ఆలయం అంటారు. ఈ నదిని సోంఝు నది అని పిలుస్తారు. ఇప్పుడు ఆ గుహను కనుక్కోవాల్సి ఉంది. దాని లోపలికి వెళ్లి బంగారం గురించి నిజమేంటో తెలుసుకోవాలి. వెంటనే మేము గ్రామం విడిచిపెట్టాం. అడవిలోకి వెళ్లలేదు. ఒక స్వర్ణకారుడి దగ్గరికి వెళ్ళాం. మెరిసేదంతా బంగారం కాదు. నది నుంచి వస్తుంది నిజంగా బంగారమేనా తెలుసుకోవడం చాలా ముఖ్యం.
सोना 100% है, ये प्योर है एकदम, कोई दिक्कत नहीं है इसमें। और ये जेवर के रूप में बनाने में बेस्ट है, मतलब पूरा पूरा डायरेक्ट जेवर बन सकता है इसका।
अच्छा,
कोई प्रॉब्लम नहीं है। और चांदी का मात्रा भी इसमें 10% मतलब अलग से निकलता ही है लगभग लगभग, लेकिन सोना तो इसमें प्योर निकलता ही है, पूरा पूरा प्योर।
మరో మార్గం లేదు. తీసుకున్న బంగారం రేణువులను గ్రామస్తులకు తిరిగిచ్చి మేము దండకారణ్యంలోకి బయలుదేరాం.
సమాజంలో సంపదకున్న విలువ సత్యానికి లేదు. అసలు ఆ కొండ అడుగు భాగంలో ఏముంది? రహస్యంగా ఉన్న సొరంగం అడుగు భాగంలో ఉన్నది బంగారమేనా? తెలుసుకునేందుకు వెళ్ళిన మాకు ఆదివాసుల వాదనలో ఎంతో కొంత నిజముందనిపించింది. ఖనిజ నిక్షేపాలు నిండుగా ఉన్న కొండలా కనిపించింది. మరింత శోధిస్తే mining and minerals in ancient India పుస్తకంలో ఉన్న ప్రతి అక్షరం నిజమనిపిస్తోంది.
కానీ ఒక విషయం అర్థం కాలేదు. కొండ ప్రాంతం నుంచి ప్రవహించే నీటిలో బంగారం ఉందని అందరికీ తెలిసినప్పటికీ ఇప్పటి వరకు ఎందుకు ఆ నిధిని బయటకు తీయలేదు? ప్రభుత్వం కూడా ఎందుకు ప్రయత్నించలేదు? అందుకే మాకు ఇప్పటికీ పసిడి స్తంభం, చేప కథ నమ్మశక్యంగా అనిపించలేదు. ప్రచారంలో మరో కథనం కూడా ఉంది. అదే కొండపై బంగారపు చెట్టు ఉండేదని అంటారు. దాన్ని పూర్వం ఇక్కడి రాజు చూశాడని చెబుతారు. రాజు ఆ చెట్టును వేళ్ల నుంచి తొలగించేందుకు చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఆ చెట్టు వేళ్లు చాలా లోపలికున్నాయి. ఆ ప్రయత్నంలో అనేక ఫీట్ల లోతు తవ్వారు. అయినా దాని వేళ్ల మొదళ్లు కనిపించలేదు.
राजा अपने जो मंत्रियों को बोले कि यहाँ पर यह खुदाई किया जाए, ये कहाँ तक गया है, ये झाड़ का कहाँ कैसे उसका उत्पन्न हुआ है, ऐसे करके। तो फिर उसका खुदाई किए, तो जैसे जैसे खोदते गए अंदर वो धंसता गया धंसता गया, और अंत में जितना भी जो उनके मंत्रियां थे राजा के, वो भी वहीं पर पूरा विलुप्त हो गए, और राजा भी और रानी साथ में थी वो भी पूरा वहीं विलुप्त हो गए, ऐसे बता रहा है।
సరస్సు లోపల బంగారపు స్తంభముందా, చెట్టుందా అన్నది సమస్య కాదు. అక్కడి నుంచి బయటకొస్తున్న బంగారపు రేణువుల గురించి. ఈ అడవిలో గమ్యస్థానం చేరుకోవడం ఎలా? ఆ చెట్టు కాపలా కోసం రాజు సమీపంలోని ఓ కోటను నిర్మించాడు. దాని అవశేషాలు నేటికీ ఉన్నాయన్నారు గ్రామస్తులు. దాని గుండా వెళితే గమ్యస్థానానికి చేరుకోవచ్చన్నారు. రామాయణం కాలం నాటి దండకారణ్యం ఇది. వనవాసం సమయంలో రాముడు ఇక్కడే ఉండేవాడు. లంకరాజు రావణుడి అనుచరులైన రాక్షసులు ఇక్కడ పాలించేవారు. అలాంటి అరణ్యంలో బంగారం కొండ కథ ఆసక్తిగా అనిపించింది.
ఎదురుగా ఒక రాతి గోడ ఉంది. ఇది అప్పటి రాజు నిర్మించిన తాత్కాలిక కోట గోడ. రాతి నిర్మాణానికి దగ్గరలోనే ఒక గ్రామం ఉంది. ఎదురుగా ఒక వృద్ధుడు రావడాన్ని చూశాం. ఈ ప్రాంతంలో ఇదే చివరి గ్రామం అని చెప్పాడు. గ్రామంలో ఆ కొండ తాలూకు మరిన్ని విషయాలను తెలుసుకున్నాం. ఇక్కడి వాళ్లు లంకరాజుతో ముడిపడిన కథను వినిపించారు. ఇది లంక రావణుడి కథ కాదు, కుబేరుడి కాలం నాటి కథ. దాన్ని పొందడానికి రావణుడు కుబేరుడి లంకపై దాడి చేశాడు. అప్పుడు కుబేరుడు రావణుడికి భయపడి ఒక గుహలో దాక్కున్నాడు. ఆ గుహ మరేదో కాదు, కుబేరుడు చాలా కాలం తన నిధిని దాచిపెట్టిన కొండ ప్రాంతం ఇదే అని చెప్పారు గ్రామస్తులు. ఈ గ్రామస్తుల వాదన ప్రకారం కుబేరుడి నిధి సరస్సు లోపల ఉందన్నారు. ఆ మార్గం చాలా లోతులో ఉంటుందన్నారు. నేటికి ఆ మార్గం చూడొచ్చన్నారు. ఆ గుహ మార్గంలోకి వెళుతున్నప్పుడు గుర్తు కోసం కొండపై ఒక బంగారపు చెట్టును నాటాడన్నారు.
मतलब हमारे स्थानीय लोग में ना बहुत उस जगह को लेकर के मतलब एक डर सा है, क्योंकि वहाँ कई कई लोग वहाँ डूब करके मर चुके हैं। किसी का तो आता पता नहीं है कि वो कहाँ गए, उनका लाश तक नहीं मिला आज तक।
నిధి కోసం వెళితే చాలా ప్రమాదాలు జరిగాయన్నారు. అందుకే అక్కడికి వెళ్లాలని ఎవ్వరూ అనుకోరన్నారు. కొంచెం ముందుకు వెళ్ళగానే ఖండి నది కనిపించింది. ఆ నది ఒడ్డునే ఆ పౌరాణిక కొండ ఉంది. ఈ కొండ లోపలే ఆ గుహ, సరస్సు ఉందంటారు. ఇది త్రేతాయుగానికి చెందిందని నమ్ముతారు.
एक सेकेंड, इधर आना, संभल के आना। यहाँ गड्ढा देखने को मिल रहा है, यहाँ तो नीचे गड्ढा है।
చిన్న లోయ కనిపించింది, కానీ చాలా చిన్నగా ఉంది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్లడం అసాధ్యం. మరోవైపు వెళ్ళి చూడాలి. ఇక ఇరుకైన దారి కనిపించింది. ఎలాగైనా ఇందులోంచి లోపలికి వెళ్ళాలి. జాగ్రత్తగా దిగిన మాకు కింద ఓ కొలను కంటబడింది. ఇందులోకి వెళ్ళి ఆ బంగారం గురించి వెతకాల్సి ఉంటుంది. మేము డైవ్ చేయడానికి సిద్ధమయ్యాం. ఆక్సిజన్ సిలిండర్ ఉంటే మరింత బాగుండేది.
మొదటిసారిగా మేమే ఈ సరస్సులోకి దిగాం. లోపల చాలా చీకటిగా ఉంది, ఏం కనిపించడం లేదు. మొదటి డైవ్లోనే ఎంత లోతు ఉందో తెలుసుకున్నాం. నిజంగానే లోతుగా ఉంది గ్రామస్తులు చెప్పినట్టుగా. మేము పైకొచ్చి ఒకసారి గట్టిగా శ్వాస తీసుకున్నాక మళ్లీ డైవ్ చేశాం. ఈసారి అడుగు భాగం వరకు చేరుకున్నాం. కానీ ఎలాంటి బంగారపు మెరుపు, స్తంభం కనిపించలేదు. చాలాసేపు వెతికాం. అప్పుడు రెండు రాళ్ల మధ్య లోపలికి వెళ్లి ఓ మార్గం కనిపించింది. లోపలికి వెళ్లడానికి ధైర్యం చాలలేదు. చూడాలనుకునే కోరిక ప్రమాదాన్ని తేవచ్చు. అయినా మరోసారి వెళ్ళాం. నిజంగానే ఒక రహస్య సొరంగం ఉంది. కొంచెం ముందుకెళ్లి చూశాం. చాలా పొడవుగా ఉంది. ఇందులోకి వెళ్లడం అసాధ్యం. చేతుల నుంచి తాడు జారిపోతోంది. చిక్కుకునే అవకాశం ఉంది.
ये अद्भुत दृश्य है। मैंने स्कूबा की है, मैंने स्नॉर्कलिंग की है, लेकिन ऐसा दृश्य पानी के अंदर मैंने नहीं देखा है। ऐसा लग रहा था कि मैं किसी गली के बीच से गुजर रहा हूं। वहां प्रेशर भी बहुत ज्यादा है, वो मुझे अपनी ओर खींच रहा है। मैं इससे ज्यादा कोशिश नहीं कर सकता।
గడ్డకట్టే నీటిలో ఎక్కువసేపు ఉండడం అంటే ప్రాణాలను వదులుకోవడమే. కానీ లోపల కనిపించిన సొరంగం ఆశ్చర్యంగా అనిపించింది. సరస్సు లోపల ఒక సొరంగ మార్గంలా ఉంది. కానీ అది నిధేనా లేదంటే అతీంద్రియ ప్రపంచమా అన్నది తెలుసుకోవడం కష్టం. ఆక్సిజన్ సిలిండర్ ఉన్నా తెలుసుకోలేం. ఎందుకంటే అంత ఇరుకైన మార్గంలో వెళ్లడం అంటే సామర్థ్యంతో కూడుకున్నదే. సరస్సులో ఏముందో తెలుసుకోలేకపోయాం. సొరంగం మార్గాన్ని చూసినంత మాత్రాన బంగారం నిధి లోపలే ఉండొచ్చన్నది కాదు.
ఆ సరస్సు కింది భాగంలో భూమి పొరల్లో ఏమైనా ఖనిజ పదార్థాలుండొచ్చు. కాంకేరు నుంచి 600 కిలోమీటర్ల దూరంలో జష్పూర్లో బంగారపు గని పనులు జరుగుతున్నాయి. కాంకేర్ భానుప్రతాపపూర్ భూమిలో బంగారం ఉందని పూర్తిగా తిరస్కరించలేం. ఎందుకంటే దానికోసం సర్వే పనులు జరుగుతున్నాయి. ఇప్పటికైతే ఖచ్చితమైన సమాచారం లేదు. ఊహాగానాలపై పూర్తి స్పష్టత వచ్చే వరకు, ఈ కొండ అడుగు భాగంలో ఉండే రహస్యాన్ని ఛేదించనంత వరకు పసిడి రహస్యం ప్రజల మనస్సుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.
ऐसा दृश्य पानी के अंदर मैंने नहीं देखा। ऐसा लग रहा था कि मैं किसी गली के बीच से गुजर रहा हूं। वहां प्रेशर भी बहुत ज्यादा है।
అదృశ్యంగా ఉన్న అద్భుతాలకు దృశ్య రూపం ఇవ్వడమే మా ప్రయత్నం. ప్రచారాల వెనుక వాస్తవాలను వెలుగులోకి తీసుకువస్తాం. ఇది ఈ వారం Drishyam. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. This is Netra signing off.